హాస్పిటల్లో ఉన్న తల్లిపై డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తున్నారని తండ్రితో గొడవ పడ్డాడు కొడుకు. ఎదురు తిరిగిన తండ్రిని, గ్రామంలో పుట్టావు, పుట్టినప్పటి నుండి పేదరికంలో పెరిగిన మీకు ఈ మహానగరంలో మా ఇంట్లో ఉండే అర్హత లేదంటూ తండ్రి బ్యాగ్ను బయటికి విసిరాడు కొడుకు. బాబూ రాకేష్, ఈ గ్రామపు తండ్రి వలనే ఇంత వాడివయ్యావని మర్చిపోకు. ఒక్క మాట గుర్తుంచుకో, గ్రామం నుండి వచ్చానని ఇక్కడ ఉండే అర్హత లేదని అవమానించిన నీకు వడ్డీతో సహా అవమానించకపోతే నీ తండ్రినే కాదు అని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు తండ్రి. కొద్ది రోజుల్లోనే చిన్న పథకం వేసి కొడుకు కోడలితో ఆరు నెలల ఉచిత సేవ చేయించుకుని స్వయంగా కొడుకు నగరంలోని ఇంటిని వదిలి గ్రామంలోని ఇంటికి వెళ్ళేలా చేశాడు. నాన్నా, తప్పైపోయింది, ఆ గ్రామంలో మేముండలేము అంటూ తన పాదాల వద్దకు కొడుకు కోడలు వచ్చేలా చేశాడు తండ్రి. అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ ఆరు నెలల ఉచిత సేవ. అనిత, ఈరోజు రైల్వే స్టేషన్ బయట అమ్మా నాన్నలను చూశాను. వాళ్లకు కనపడకుండా ఇంటికి వచ్చేశాను అంటూ భార్యకు చెప్పాడు రాకేష్. ఏంటి, మీ అమ్మా నాన్న రానివ్వండి, వాళ్ళు ఇష్టంగా వచ్చినప్పుడు అక్కడే ఫుట్పాతుల మీద ఉండనివ్వండి. పొరపాటున మన అడ్రస్ వెతికి వచ్చేస్తే అన్నాడు రాకేష్. మీరు భలే చెప్తారు, అయినా ఇంత పెద్ద నగరంలో ఈ జన్మలో మన అడ్రస్ కనిపెట్టలేరు. ఇల్లు కూడా మారాం, అలాగే మీ అమ్మా నాన్నలకు కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలీదు కదా. నీ మతిపోయిందా ఏంటి? ఇంటి అడ్రస్ తెలీదు కానీ ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా. సరాసరి అక్కడికి వెళ్ళి ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే? అయ్యో, మీ అనుమతి లేనిది ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా. కానీ వీళ్ళు నా తల్లి తండ్రి అని తెలిస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారు. నాకర్థం కాదు, వీళ్ళు నన్ను ఎందుకు వదలరు, నా ప్రాణం తీస్తున్నారు అంటుండగా డోర్ బెల్లు మోగింది. రాకేష్, అనిత ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. కొంపదీసి వచ్చేశారా అన్నాడు రాకేష్. పాలవాడు వచ్చే టైం అయ్యింది, నేను చూస్తానుండండి అని డోర్ తెరిచేసరికి ఎదురుగా తన అత్తామామలను చూసి ఆశ్చర్యపోతోంది అనిత. భార్య వెనుకాలే భర్త కూడా వస్తాడు. మీరిద్దరూ మళ్ళీ వచ్చారా అన్నాడు రాకేష్. అవును బాబూ, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా అన్నారు తండ్రి రాంప్రసాద్. కొడుకు వారిని చూశాడని తండ్రికి తెలుసు.
నేనా? మిమ్మల్ని చూడలేదే అన్నాడు కొడుకు. అంతలో రాకేష్ వాళ్ళ అమ్మ దేవకీ గారు, బాబు రాకేష్, నీ అడ్రస్ వెతకడంలో చాలా ఇబ్బంది పడ్డాము. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా పెద్ద పెద్ద కట్టడాలు. చివరికి ఎలాగోలా మీ ఆఫీసుకు వెళ్ళి నీ అడ్రస్ తెలుసుకొని నీ ఇల్లు వెతకగలిగాము. సరే కానీ ఇక్కడికి ఎందుకొచ్చారో చెప్పండి. నా జీతంతో మా ఇద్దరికీ నెల గడవడమే ఇబ్బందిగా ఉంది. మీ ఇద్దరికీ ఆత్మాభిమానం ఉన్నదా అసలు? చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొకసారి తిరిగి రావద్దని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తిని ఆ పల్లెటూరులో వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితం? మీకు కొత్త ఇల్లు అడ్రస్ తెలియకూడదని ఇక్కడికి వచ్చాము. ఇక్కడకు కూడా వచ్చేశారు. అంతలో కోడలు, నిజంగానే మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? ఇన్ని మాటలంటున్నా సిగ్గు లేకుండా నిలబడ్డారు అంటున్న కొడుకు కోడలును రాంప్రసాద్ గారు ఆపి, ఇక చాలు, మీరిద్దరూ చాలా చెప్పారు, మేము చాలా విన్నాము. మేము నీ వద్ద ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తున్నాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంటులో ఒక ప్లాట్ కొన్నాము. ఈరోజు ప్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటిలో మేము పూజ చేయిద్దామని అనుకున్నాము. దానికోసమే మీ ఇద్దరినీ పిలవడానికి వచ్చాము. రాకేష్, నువ్వు అన్నావు కదా మాకు ఈ నగరంలో ఇల్లు కొనేంత అర్హత లేదని, మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదని చెప్పావు. నిజంగా అంతలా ఏముంది ఈ నగరంలో అని ఇక్కడ ఒక ప్లాట్ తీసుకున్నాను. ఎల్లుండి మా నూతన ఇంటి గృహప్రవేశం, మీరు తప్పకుండా రండి అంటూ తండ్రి రాంప్రసాద్ గారు చెప్పారు. మీరు నిజంగానే చెబుతున్నారా? ఈ మహానగరంలో ఒక ప్లాట్ కొనడమా? ఇక్కడ ఒక చిన్న ప్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షలుంటుంది. నాకు తెలీదా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదో? మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న. నిజమేమిటంటే మీరు ఇక్కడే ఉండిపోవడానికి వచ్చారు, నేను లోపలికి రానివ్వట్లేదని కట్టుకథలు అల్లుతున్నారు అని రాకేష్ చెప్పాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, నాకు ఎటువంటి సమస్య లేదు. ఒకవేళ పూజలో రావాలనుకుంటే అడ్రస్ కిందనే నోట్ చేసి ఉంది, ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి రాంప్రసాద్ గారు మరియు దేవకీ గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక అనిత తన భర్తతో ఇలా అన్నది, మామయ్య గారు ఇదేమంటున్నారండి? నిజంగానే వాళ్ళు కొత్త ప్లాట్ కొన్నారా? అదేనండి, వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ ఊరిలోని ఇంటిని అమ్మివేసినా అంత డబ్బు రాదు కదా. అరే అనిత, నువ్వు కూడా వీళ్ళ మాటలను నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో ఉండి ఉంటుంది. కావాలంటే వాళ్ళు చెప్పిన తేదీన నాతో పాటు రా, నీకే చూపిస్తాను అన్నాడు రాకేష్.
తండ్రి చెప్పిన రోజున నిజంగానే రాకేష్ తన సతీమణి అనితతో కలిసి తండ్రి చెప్పిన అడ్రస్కి బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పూలతో అలంకరించి ఉంది. పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన అనిత తన కళ్ళను తనే నమ్మలేకపోయింది. వెంటనే అనిత తన భర్తతో, నిజంగానే ఈ ఇల్లు మామయ్య గారు కొన్నారంటారా? ఈ ఏర్పాట్లన్నీ చూస్తుంటే ఈ ఇల్లు మామయ్య గారే కొన్నట్టే అనిపిస్తోంది. అప్పుడు భర్త రాకేష్, అవును అనిత, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూశావా? ఇక్కడ ఒక్కొక్క ప్లాట్ ఖరీదు దగ్గర దగ్గరగా కోటి రూపాయలైనా ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎక్కడి నుంచి వచ్చిందంటావు అని అనుకుంటూ భార్యాభర్త ఇద్దరూ కలిసి ప్లాట్ లోపలికి వెళ్ళారు. వాళ్లను చూసిన తండ్రి రాంప్రసాద్ చిరునవ్వుతో రండి రండి అంటూ లోపలికి ఆహ్వానించాడు. దేవకి, వీళ్ళకి కూడా ప్రసాదం ఇవ్వు అని రాంప్రసాద్ గారు చెప్పటంతో దేవకి ప్రసాదం తీసుకుని గదిలో నుంచి బయటికి వచ్చింది. పూజారి, పూజ సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ. ఇవి చూసిన రాకేష్, ఏంటి నాన్న, పూజారి గారు తప్ప ఇంకెవరూ లేరు అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు? అయినా పిలిచినా ఎవరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు తండ్రి. నాన్నా, నిజంగానే ఈ ఇల్లు నువ్వు కొన్నావా? ఎలాగా? మన ఊరిలోని ఇల్లు అమ్మేశావా ఏంటి అని కొడుకు అడిగాడు. బాబూ, ఊరిలో ఉన్న మన ఇల్లు కేవలం ఇల్లు కాదు, అది మనకు తరతరాల వారి నుంచి వస్తున్న జ్ఞాపకం. దానిని అమ్మివేస్తానని ఎలా అనుకుంటున్నావు? అయినా ఊరి విషయమే వేరు. అదే మీకు వివరించాలని ఈ నగరంలో నేను ఇల్లు తీసుకున్నాను. ఆ రోజు నువ్వు మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదని. కానీ ఈ రోజు చూడు, నేను ఈ నగరంలో టాప్ ఫ్లోర్లో ప్లాట్ తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలనుకున్నాను. ఈ మహానగరంలోని గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఇంతలా మార్చింది. కానీ బాబు, ఈ ఇంటితో నా ఊరిలోని ఇంటిని పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊరిలోని ఇంటిని అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మరి ఈ ప్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీకు నగరం అంటే ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో పాటు ఉండిపోవాలని కొన్నారు కదా. నిజమే నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు.
ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండొచ్చు అని రాకేష్ అన్నాడు. ఒక వ్యక్తి ఇంత నీచ స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరమన్నా నగరవాసుల మాటలన్నా నాకు నచ్చదు. మీరు మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని ఎలా అనుకున్నావు? ఇప్పటి వరకు మేము ఊరి వాళ్ళమని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ప్లాట్ చూశాక నీ మాట తీరు ఎంతగా మార్చేశావు. మా పట్ల మీరు వ్యవహరించిన తీరు ఈ జన్మలో మరవలేము. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలని నేను ఈ ప్లాట్ ఎలా కొన్నానని. మేము చిన్న ఊరి నుండి వచ్చామని, మహానగరంలో ఉండే అర్హత లేదని అవమానకరంగా మాట్లాడే నీకు మేము కూడా మహానగరాల్లో ఉండగలమని బుద్ధి చెప్పాలనే నేను ఈ ప్లాట్ కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారం నిర్వహించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్ళు భూమిని మంచి ధరకు కొన్నారు. ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఈ ప్లాట్ కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికే నేను ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకు చెప్పాలనిపించలేదు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు ఈరోజు కూడా నాకు గుర్తు ఉన్నాయి అని రాంప్రసాద్ గారు గతంలోకి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకున్నారు. అమ్మా, నాన్న, మీరు ఎన్ని రోజులుండి వెళ్తారు? అదేంటంటే ట్రైన్ టికెట్ ముందే మనం బుక్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ట్రైన్ టికెట్లు దొరకడం కష్టం అన్నాడు రాకేష్. బాబు రాకేష్, నేను మీ అమ్మ ఏం ఆలోచిస్తున్నామంటే మేమిద్దరమే ఒంటరిగా ఊరిలో ఏం చేస్తాము? నాకు అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేము కూడా మీతో పాటే ఉండిపోదాము అని ఆలోచిస్తున్నాము. ఈ ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే అంటున్న తండ్రి మాటలకు రాకేష్ సమాధానమిస్తూ, మీకు ఇల్లు చిన్నగా ఉందని తెలిసి కూడా ఈ ఇంట్లోనే ఉంటామని ఎందుకు చెబుతున్నారు? అనిత చెబుతూనే ఉంది, మీ అమ్మా నాన్న వెళ్ళేట్టు లేరు, తిని కూర్చోవటానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు అని. నేనే నమ్మలేదు. కానీ నాన్న, మీ ఇద్దరికీ నేను కొద్ది రోజుల సమయం ఇస్తున్నాను. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళే ఏర్పాట్లు చేసుకోండి. కొడుకు నుండి ఈ మాటలు విన్న రాంప్రసాద్ మరియు దేవకీ గారు చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకొని ఇక్కడే ఉండనవసరం లేదని ఎలాగోలా వెంటనే టికెట్ చేయించుకోవడానికి ప్రయత్నించారు. కానీ వారం తరువాత టికెట్ దొరికింది. వారం తరువాత టికెట్ దొరికిందనే విషయం తెలిసిన రాకేష్ నాన్నతో ఇలా అన్నాడు. నాన్న, ఇక ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేనే మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అన్నాడు.
ఆ మరుసటి రోజు నుండి అనిత వ్యవహార శైలి కూడా చాలా మారింది. అత్తగారితోనే ఇంట్లో పనంతా చేయించేది. ఒకరోజు ఉదయమే అత్తగారు కోడలితో, అమ్మా అనిత, ఈరోజు ఎందుకో నాకు ఉదయం నుంచి ఆరోగ్యం బాగాలేదు. గుండెలో కాస్త దడగా అనిపిస్తోంది. ఈ రోజుటికి వంట నువ్వే వండు అన్నది. అంతలో అనిత, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పనంతా చకచకా చేసేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుండి వెళ్ళమన్నాడో అప్పటి నుంచి ఆరోగ్యం బాగాలేదని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదు అనిత, నిజంగానే నా ఆరోగ్యం బాగాలేదు. ఇది చెబుతూ చెబుతూనే దేవకీ గారు కళ్ళు తిరిగి పడిపోయారు. వెంటనే అనిత భర్త రాకేష్ని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి రాంప్రసాద్ గారు కూడా గదిలో నుండి పరిగెత్తుతూ వచ్చారు. రాకేష్ కూడా కాసేపటికి వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసి భయపడిపోయిన రాంప్రసాద్ గారు, చూస్తున్నావేంటి రాకేష్, అంబులెన్స్ని పిలువు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి అన్నాడు. నాన్న, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అంతలా అరుస్తున్నావు? ముఖం మీద కాస్త నీళ్లు చెల్లండి, అమ్మకి మెలకువ వస్తుంది. మీరు జరగండి అని తన తల్లి ముఖం మీద కాస్త నీళ్లు చల్లాడు. కానీ దేవకీ గారికి మెలకువ రాలేదు. అది చూసిన రాంప్రసాద్ గారు, బాబు రాకేష్, తొందరగా అంబులెన్స్ని పిలువు, నాకెందుకో చాలా భయంగా ఉంది అన్నాడు. నాన్న, పిలవగానే వచ్చేయడానికి మీ చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసా ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చవుతుందో? ఆసుపత్రి బిల్లు కట్టేలోపే నా సంపాదన మొత్తం అయిపోతుంది. రాకేష్ చెప్పిన ఈ మాటలు విన్న రాంప్రసాద్ గారు వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకొని ఇంటి నుండి బయలుదేరాడు. రాకేష్ చూస్తూ నిలబడిపోయాడు. మరొక వైపు అనిత, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా మీ అమ్మగారిని తీసుకెళ్తున్నారు, చూద్దాం ఏ హాస్పిటల్లో మీ అమ్మగారిని చేర్పిస్తారో అన్నది. సమయం రాత్రి అవుతుంది. కానీ రాకేష్ తల్లి గురించి ఎటువంటి సమాచారము తెలుసుకోవాలనే ప్రయత్నం చెయ్యలేదు. రాకేష్ మరియు అనిత వారి గదిలో నిద్రపోతుండగా ఇంటి బెల్లు మోగడంతో రాకేష్ కోపంతో బయటికి వచ్చి తలుపు తెరిచాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారు, ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అన్నాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న రాంప్రసాద్ గారు, నువ్వు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నావు రాకేష్? పిల్లల కోసం తల్లి తండ్రి ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. కానీ పిల్లలు నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికి ఉన్నామా అనిపిస్తుంటుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారు అనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకం మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమయ్యింది. మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ ఒక్క వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను ఇంట్లో ఉంచలేను.
ఇదిగోండి మీ సామానులన్నీ ఈ సూట్ కేసులో సర్దేశాను, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు రాకేష్. చావు బతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని చెబుతున్నావా? మీ అమ్మగారికి ఉదయం హార్ట్అటాక్ వచ్చింది. వెంటనే నేను ఆసుపత్రికి తీసుకెళ్లలేకపోతే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మగారిని ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించే మాట్లాడావు అని రాంప్రసాద్ గారు చెప్పారు. నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుంచి ఒక పెద్ద భారమైనా తగ్గేది. అయినా బ్రతుకుండి మీరు ఏం చేస్తున్నారు? ఇద్దరూ నా తల మీద భారంలాగానే మారారు కదా. అప్పుడు ఒకరి నుంచైనా నాకు విముక్తి కలిగేది. ఈ మాట విన్న రాంప్రసాద్ రాకేష్ చేతిలో నుంచి తన సూట్ కేసు తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు. ఈ రోజు తర్వాత మా జీవిత కథ విన్న ఎవరైనా తెలుసుకోవలసినది, పిల్లలను పెద్దవారిని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం ఏర్పాట్లు కూడా చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. వెళ్తాను, కానీ ఒక్క మాట గుర్తించుకో. నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అంటూ వెళ్ళిపోయాడు రాంప్రసాద్. ఆ తర్వాత ఇరవై రోజుల వరకు హాస్పిటల్ బయటనే ఉండి దేవకీ గారి చికిత్స చేయించారు. తర్వాత దేవకీ గారి ఆరోగ్యం కుదుట పడ్డాక ఇద్దరూ కలిసి ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం రాంప్రసాద్ గారి మనసును బాధ పెడుతూనే ఉండింది. కానీ తన భార్యకి ఈ విషయం ఏదీ తెలియనివ్వలేదు. కానీ రాంప్రసాద్ గారు కొడుకుకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నారు. అంతలో భార్య, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకు వర్తమానంలోకి వచ్చిన రాంప్రసాద్ గారు, వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బు దేవకి వైద్యానికి ఖర్చు చేశాను. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఈ ప్లాట్ కొన్నాను అంటూ, నీతో ఈ విషయం గురించి చెప్పాలని నేను మీ ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఈరోజు ఈ ప్లాట్ నీ పేరు మీద ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ప్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు. కానీ ఒక్క షరతుకు నువ్వు మంజూరు కావాలి. రాకేష్ ఆశ్చర్యంగా, షరతా? అదేంటి నాన్నా అన్నాడు. మీ ఇద్దరూ ఇక్కడే మా ఇంట్లోనే ఉండి ఆరు నెలలు మా సేవ చెయ్యాలి. అది కూడా ఎలాంటి వేతనం ఆశించకుండా.
అప్పుడు నేను ఈ ప్లాట్ను మీ ఇద్దరి పేరు మీద మార్చి మేము మా గ్రామానికి వెళ్ళిపోతాం. నిజం చెప్పాలంటే నాకు నా గ్రామంలో ఉండడమే ఇష్టం అన్నాడు రాంప్రసాద్. ఆరు నెలలా? ఆశ్చర్యంగా అన్నాడు రాకేష్. ఆరు నెలలు మేము మీ సేవ చేస్తాం మామయ్య గారు అంటూ అనిత రాకేష్ని పక్కన ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, మీకేమన్నా మతిపోయిందా ఏంటి? ఈ ప్లాట్ విలువ కోటి రూపాయలైనా ఉంటుంది. ఆరు నెలలే కదా, తర్వాత ఈ ప్లాట్ మనది అయిపోతుంది అన్నది అనిత. సరే అనిత, నువ్వు చెప్పినట్టే చేద్దాం అంటూ ఇద్దరూ గది నుండి బయటికి వచ్చి, కానీ నాన్నగారు, మీరు ఆరు నెలల తర్వాత ఈ ప్లాట్ మా పేరు మీద రాస్తారని గ్యారంటీ ఏంటి అని రాకేష్ నాన్నని అడిగాడు. నేను మాట మీద నిలబడతాను, కానీ నీ నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలని ఇచ్చేస్తాను. చెప్పు, షరతుకు మంజూరు అవుతున్నావా అని అడిగాడు తండ్రి. సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకొని కొడుకు కోడలు వారి ఇల్లును అమ్మేసి వచ్చిన డబ్బుతో నెలసరి అవసరాలు తీర్చుకుంటూ ఆరు నెలలు తల్లి తండ్రిని కాలు కింద పెట్టనీయకుండా చూసుకున్నారు. ఆరు నెలలు గడిచింది. రాకేష్కు ప్లాట్ దక్కుతుందనే సంతోషంలో నేల మీద నిలబడలేకుండా ఉన్నారు. అంతలో రాంప్రసాద్ గారి తరపు లాయర్ గారు రాకేష్కు కొన్ని కాగితాలు అందజేశారు. అంతలో రాంప్రసాద్ గారు, బాబు రాకేష్, వెళ్లే ముందు ఇంటికి కలర్ వేయించుకో అన్నారు. చాలా సంవత్సరాల క్రితం కలర్ వేయించాము కదా, పాత పడిపోయింది. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడా? ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఈ ప్లాట్ చాలా కొత్తగా ఉంది కదా నాన్న. రాకేష్ చెప్పిన మాటలకు కాగితాలలో రాసి ఉన్నది సంతోషంలో నువ్వు చదువుకోలేదా? గ్రామంలో ఉన్న నా ఇల్లు నీ పేరు మీద రాశాను. నాకున్నది ఆ గ్రామంలో ఉన్న ఇల్లు మాత్రమే. ఈ ప్లాట్ గురించి అంటావా? ఈ ప్లాట్ నేను ఆరు నెలల కోసం బాడుగకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే మీ అహంకారంతో తల్లి తండ్రిని దారుణంగా అవమానించావు. నీ అహంకారాన్ని అణచివెయ్యాలని ఇదంతా చేశాను. ఇప్పుడు గ్రామంలో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదు అన్నాడు రాంప్రసాద్. నాన్నా, నువ్వు చాలా బాగా నటించావు. కానీ నా మీద పగ తీర్చుకోవాలనే తపనతో నీకు నువ్వు మోసం చేసుకున్నావు. నువ్వు ఇంత మూర్ఖుడవవుతావని అనుకోలేదు. నా పేరు మీద ఉన్న ఆ ఇంటిలో నిన్ను కాలు పెట్టనిస్తానా? ఈ వృద్ధాప్యంలో ఎక్కడుంటావు?
రాకేష్, ఏ తండ్రి తన పిల్లల మీద పగ పెంచుకోడు. కానీ నువ్వు మమ్మల్ని నీ మాటలతోనే ఇలా తయారు చేశావు. మేము సాయి ఆశ్రమంలో మా మిగతా జీవితం గడపాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు మా ముసలితనం ఏ చీకు చింత లేకుండా గడుపుతాము. నువ్వు నీ జీవితం గురించి ఆలోచించుకో. గ్రామానికి వెళ్తున్నావు కాబట్టి వ్యవసాయం నేర్చుకో. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు రాంప్రసాద్. రాంప్రసాద్ గారు కొడుకును తాకకుండా కొట్టిన చెంపదెబ్బ రాకేష్ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. ఇలాంటి అహంకారపు రాకేష్ లాంటి కొడుకులకు రాంప్రసాద్ గారు ఇచ్చిన తీర్పు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.